నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. సకలం శివమయమే, సర్వం శివమయం జగత్ అనే మహత్తర పదాలు అణువణువున అఖిలాండ కోటి బ్రహ్మాండమంతా ఈ శివతత్వం వ్యాపించి ఉందన్న విషయాన్ని ఆవిష్కరింపచేస్తాయి. వివిధ నామధేయాలతో, వివిధ ఆకృతులలో, వివిధ క్షేత్ర మహత్యాల నేపథ్యంగా ఈశ్వర చైతన్యం ప్రస్ఫుటమైంది. లయకారకుడైన ఈశ్వరుడు తన విభూతుల్ని పలు రీతులలో ప్రకటిస్తాడు. ఆ సంవిధానంలో పలు దివ్యధామాలు, భవ్య సన్నిధానాలు వ్యక్తమవుతాయి. త్రిలింగ భూమిగా ఖ్యాతిగాంచిన మన రాష్ట్రంలో అడుగడుగునా విశేష పౌరాణిక చారిత్రక నేపథ్యం ఉన్న ఎన్నో శైవ క్షేత్రాలున్నాయి. ఆ పరంపరలోనిదే కర్నూలు జిల్లాలోని పోలకల్ గ్రామంలోని Chenna Someshwara Swamy వారి దేవస్థానం. నేటి Teerthayatra లో ఈ ఆలయ విశేషాలను తిలకిద్దాం రండి. నల్లమల అరణ్యంలో పర్వత పంక్తుల సమీపంలో వెలసి ఉన్న మహాక్షేత్రం శ్రీశైలం. ఎన్నో శైవ క్షేత్రాలున్న కర్నూలు జిల్లాలో మరో విలక్షణ శివ సన్నిధానం పోలకల్లోని Chenna Someshwara Swamy వారి దేవస్థానం. ఈ క్షేత్రానికి సంబంధించిన ప్రధాన విశేషమేమిటంటే Chenna Someshwara Swamy లింగాకృతిలో కాకుండా శిలాకృతిలో గోచరమవుతాడు. పోలకల్ Chenna Someshwara Swamy క్షేత్ర వైభవాన్ని, స్థల పురాణాన్ని వెల్లడించే ఎన్నో గాథలు విస్తృత ప్రచారంలో ఉన్నాయి. కొన్ని శతాబ్దాల క్రితం తుంగభద్రా నదీ తీరంలో ఉండే సుగాలి అనే గిరిజన తెగవాళ్లు ఇప్పటి పోలకల్ ప్రాంతంలో తమ పశు సంపదను పురిపాకల్లో కట్టేవారట. వాటికి గ్రాసాన్ని పెట్టి మేపుతూ ఉండేవారట. ఆ పశువుల్ని కట్టేసే కొయ్యలు, బండరాళ్ల మధ్య అదే రూపంలో Chenna Someshwara Swamy ఇరు దేవేరులతో ఆవిష్కారమయ్యాడని కథనంగా చెబుతారు.
కర్నూలు జిల్లా బెళగల్ మండలంలోని పోలకల్ గ్రామంలో ఉన్న Chenna Someshwara Swamy ఆలయం ఎంతో విలక్షణమైనది. కర్నూలు నుంచి గుండ్రేవుల వెళ్లే మార్గంలో పోలకల్ గ్రామం నెలకొని ఉంటుంది. ఎన్నో దశాబ్దాల క్రితం ఆవిష్కారమైన ఈ శైవక్షేత్రం రాష్ట్రంలోని ప్రసిద్ధ శివాలయాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. పోలకల్ గ్రామానికి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో తుంగభద్రా నది ప్రవహిస్తోంది.
తుంగభద్రా నదీ తీరంలో ఉన్న Chenna Someshwara Swamy ఆలయం సువిశాల ప్రాంగణంలో అలరారుతోంది. ప్రధాన ఆలయ ముఖమంటపంపై శివపార్వతులు, గణపతి, కుమారస్వామి ప్రతిమలుంటాయి. ఆలయం ముంగిట పూజా సామాగ్రి, తినుబండారాలు అమ్మే దుకాణాలు, పసుపు, కుంకుమ, గాజులు విక్రయించే అంగళ్లుంటాయి. పరిసర ప్రదేశాల నుంచి భక్తులు ప్రభల బండ్లను కట్టుకుని ఈ ఆలయానికి తరలివస్తుంటారు. చూడముచ్చటగా అలంకరించిన ప్రభల బండ్లపై చెన్న సోమన్న చల్లంగా చూడన్నా అంటూ భక్తులు విన్నపాలతో పోలకల్కి విచ్చేస్తారు. ప్రతి సోమవారంతో పాటు ఇతర విశేష పర్వదినాలలో ఈ క్షేత్రానికి భక్తుల సందడి అధికంగా ఉంటుంది. మన రాష్ట్రం నుంచే కాక కర్ణాటకలోని రాయచూర్, మాండ్యా ప్రాంతాల నుంచి, మహారాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి అసంఖ్యాకంగా భక్తులు ఇక్కడికి తరలివస్తారు. మహిళా భక్తులు ఆలయం ముంగిట ఉన్న ఆవరణలో పొయ్యిలు ఏర్పాటు చేసుకుని చెన్న సోమేశ్వరునికి నైవేద్యం కోసం భక్ష్యాల్ని తయారు చేస్తుంటారు. భక్ష్యాలు, పొంగళ్లు వండి స్వామికి నివేదన చేస్తారు. ముందుగా తుంగభద్రా నదిలో భక్తులు స్నానమాచరించి నదిలో శిలలపై ఉన్న చెన్న సోమేశ్వరస్వామి లింగాకృతుల్ని దర్శించుకుంటారు. అనంతరం ప్రధాన ఆలయ లోగిలిలోకి భక్తులు ప్రవేశిస్తారు. పోలకల్ గ్రామంలో ఉన్న చెన్న సోమేశ్వరస్వామి ఆలయంలో స్వామి ఇరు దేవేరులు శిలారూపాలుగా తేజరిల్లుతారు.